అందరికీ పేరు పేరున నమస్కారాలు. ముందుగా ఈరోజు నా మీద కేసు నమోదైంది త్రీ టౌన్లో అని చెప్పేసి, కిడ్నాప్ కేసు అని చెప్పేసి కొంతమంది కొన్ని ఛానళ్ళు పెట్టడం జరిగింది. కొన్ని ఛానళ్ళు అయితే బ్రేకింగ్ న్యూస్ కూడా వచ్చింది. ఏదైనా నిర్భ ప్రజలకు తెలియాలి, వాస్తవాలు తెలియాలి కాబట్టి మీ మీ ముందుకు ఈరోజు నేను రావడం జరిగింది. ప్రభుత్వము, మా వైసీపీ ప్రభుత్వంపై నెల రోజులు కూడా కాలేదు ఇంకా. అప్పుడే పర్సనల్గా చేయనటువంటి నేరాలకు బాధ్యులను చేసి మమ్మ మా మీద కేసులు పెట్టడం జరుగుతూ ఉంది. అయినా మీరు ఎన్ని కేసులు పెట్టినా నా ఊపిరి ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారెంట, సాయి ప్రసాద్ రెడ్డి గారెంట ఉండి మా వైసీపీ పార్టీకి బలోపేతానికి కృషి చేస్తాను. ఇలాంటి కేసులకు భయపడేది లేదు. ఎందుకంటే మొన్నే మొన్ననే మన త్రీ టౌన్లో కేసు నమోదైంది. కేసు నమో కేసు సంబంధించిన విషయాలు ఏంటంటే, చిరంజీవి అనే అబ్బాయి మా బంధువు. ఆ అబ్బాయి ఆ అమ్మాయి ఇద్దరు సన్నిహితంగా ఉంటూ వాళ్ళు వ్యక్తిగత జీవితాలు ఎక్కడో దూరం పోయినారు. అది మాకు సంబంధం లేని విషయం. వాళ్ళకు మాకు మాట లేవు. అయినా ఆ పాప భర్త మిస్సింగ్ కేసు పెట్టి వాళ్ళు పిలుచుకొచ్చిన తర్వాత పోలీస్ వాళ్ళు త్రీ టౌన్లో కేసు పెట్టిన తర్వాత వాళ్ళందరినీ కూడా తీసుకురావడం జరిగింది. పిలుచుకొని వచ్చిన తర్వాత వాళ్ళు విచారణ చేసిన తర్వాత వీళ్ళిద్దరు ఇద్దరు కావాలని పోయినట్టు వాళ్ళు నిర్ధారణ అయింది. దాంట్లో భాగంగా వాళ్ళిద్దరికి కౌన్సిలింగ్ ఇచ్చి ఎవరి ఇంట్లోకి వాళ్ళు పంపించడం జరిగింది. పంపించిన తర్వాత రెండు రోజులు వదిలేసి మళ్ళీ ఆ పాపని ఒత్తిడి చేసి, అంటే అక్కడ ఉన్నటువంటి కొన్ని అసాంఘిక శక్తులు, ఆ వార్డులో ఉన్నటువంటి కొన్ని అసాంఘిక శక్తులు రాజకీయ ప్రోద్బలంతో ఈరోజు ఆ కేసు నమోదు చేసినారు. చేసిన తర్వాత వాళ్ళ విచారణలో మేము లేదని తేలింది. మేము లేదని తేలిన తర్వాత అది ఫాల్స్ కేసు కిందగా వాళ్ళు మళ్ళా సబ్ కోర్టుకి సబ్మిట్ చేసినారు. ఏదైనా కూడా ఇప్పుడు గతంలో ఉన్నటువంటి కూటమి నాయకులు కేసులు పెట్టారు, చాలా కేసులు గత వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు. మరి ఇప్పుడు ఉన్నటువంటి పార్థసారథి గారు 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 కూడా ఈరోజు ఎమ్మెల్యేగా గెలిచినారు అంటే ప్రజలు మార్పు కోరినారు. ఎందుకు మార్పు కోరినారు? పార్థసారథి గారు అయినా కూడా ఏదైనా మంచి చేస్తాడేమో అనే ఉద్దేశంతో ఈరోజు ఆదోని ప్రజలందరూ కూడా ఆయన పట్టం కట్టారు. మేము కూడా ఆయన గౌరవిస్తాం. ఎందుకంటే చాలామంది చెప్తా ఉంటారు, పార్థసారథి గారు రాజకీయాలు అతీతంగా ఓటు వేసిన వారికి వేయని వారిని కూడా సమానంగా చూసి ఆదోని ప్రజలు సుఖశాంతులతో ఉండాలని చెప్పేసి చాలా స్టేట్మెంట్లు ఇచ్చినారు. మాకు కూడా సంతోషం. రాజకీయం అనేది ఈరోజు అత్తది కావచ్చు, రేపు మళ్ళీ కోడలది కావచ్చు. ఈరోజు ప్రభుత్వం మీద ఉండొచ్చు, మళ్ళా ఐదేళ్ళ తర్వాత మళ్ళీ మాది రావచ్చు. వ్యక్తిగతంగా అనేది ఎప్పుడు కూడా టార్గెట్ చేయకూడదు. మేము ఏ రోజు కూడా పార్టీకి సంబంధించిన విషయాలే మాట్లాడినాం, ఎవరు కూడా వ్యక్తిగతంగా టార్చర్ చేయలేదు. ఎందుకంటే దాన్ని హర్షిస్తాం, ఒప్పుకుంటాం. ఆ కేసులు ఏమైనా కూడా మోసుకుంటాం. ఎందుకంటే ఈ రోజు మీ బలం ఉందని స్టేషన్లో కేసు పెట్టినంత మాత్రాన నేను ఇది కాదు భయపడను. కోర్టులు ఉన్నాయి, దానికి సంబంధించిన చట్టాలు ఉన్నాయి, రకరకాల కేసులు ఉన్నాయి. ఆ ఎవరైతే ఫాల్స్ కేసు పెట్టినారో వాళ్ళందరూ కూడా రేపు పొద్దున కోర్టులో నిలబడి చెప్పాల్సి వస్తుంది. ఇవన్నీ కూడా గుర్తు చేసుకోవాలి. ఇవన్నీ తాత్కాలికమే. మీరు ఏదైనా మంచి చేయండి, మేము హర్షిస్తాం. చెడు చేస్తే అది మీకే చుట్టుకుంటుంది అని మీడియా ముఖంగా అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. నా పేరు బి దేవ, వైఎస్ఆర్సీపీ ఆదోని పట్టణ అధ్యక్షుడు.